నేను మీ ఉన్నారండి, బాగున్నారా? కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల బాగాలేదని లైవ్ తీయలేదు. 2 రోజులు అయింది. ఇప్పుడు కూడా అలానే ఉంది, కానీ 3 రోజులు అయిపోతా ఉంది. ఇంకా పెట్టకపోతే బాగుంది. హాయ్, హలో అండి. హాయ్, హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? హాయ్, హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? లైవ్ తీసి 2 డేస్ అయిందండి. హెల్త్ ఇన్సూరెన్స్గా బాగాలేదనేసి. ఎవరు లైవ్లోకి అయితే రాలేదు. వీడియోస్ కూడా సరిగ్గా తీయట్లేదండి, బాగోలేదనేసి.
నాకైతే
వేణు మేము
మన కాళ్ళు నొప్పి వస్తుందా? కూర్చో.
కూర్చోండి.
కూర్చో కూర్చో.
హాయ్, హలో అండి. అందరికీ నమస్తే.
నమస్తే అండి. నాకైతే నాలుగు
డాడీ కాడికి వెళ్ళండి.
ఏమండి?
ఎవరు రాలేదండి లైవ్లోకి. హాయ్ హలో అండి. గమ్మునండి ఐషు. నేను దాన్ని తీసేసి రావు. హాయ్ హలో అండి, బాగున్నారా?
బాగున్నారండి? లైక్ కొట్టండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
పప్పరైజ్ చేసుకోండి.
తిన్నారా?
తిన్నా.
తిన్నారండి? ఈ ఒకటి మాట్లాడాలి, మాట్లాడు.
ఉండు.
క్షణ క్షణం.
హాయ్ అండి దుర్గా ప్రసాద్ గారు, హాయ్ అండి.
దుర్గా ప్రసాద్.
దుర్గా ప్రసాద్ గారు హాయ్ అండి. తిన్నారండి? Thank you so much లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ. హాయ్ హలో అండి లైవ్లో ఉన్న వాళ్ళు.
సట్టు పడిపోయింది మా ఈడ వెనక.
గమ్మునండి ఐషు, లైవ్లో ఉన్నప్పుడు అట్లా చేయకూడదు.
సరే అయితే బాయ్ బాయ్, వెళ్ళిపోతున్నా.
హాయ్ హలో అండి. ఆగిపోయింది. హాయ్ అండి దుర్గా ప్రసాద్ గారు, హాయ్. లైవ్లోకి వచ్చిన వాళ్ళు వెళ్ళారు. సైలెంట్గా ఉండాలి ఐషు లైవ్లో ఉన్నప్పుడు.
సైలెంట్గానే కదమ్మా ఉన్నా నాయన.
ఆ, ఏమే Govind గారు అండి. లైవ్ తీయలేకపోతేనే వీడియోస్ తీయలేని పరిస్థితి అట్లా ఉంది. అయినా తీయాలని ఆశ.
ఎలా ఉన్నారండి? బాగున్నారా? లైవ్లోకి ఎవరైతే రాలేదు, సిగ్నల్ లేదేమో తెలియలే. Govind గారు అయితే షాప్లో ఉన్నారు. పిల్లలకి ఇంకా భోజనం పెట్టలే, పెట్టాలి. మళ్ళీ తింటారంట. ఏమన్నా పెట్టండి. లైవ్లోకి ఎవరు రాలే.
అబ్బా.
స్లోగా సిగ్నల్ రాలేదో ఏమో తెల్లే. దుర్గా ప్రసాద్ గారు హాయ్ అన్నారు. ఎట్లా వెళ్ళిపోయారో తెల్లే. కామెంట్స్ అయితే ఎవరేం పెట్టలే. హాయ్ హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? తిన్నారండి? ఇంకా తినలేదు. టైం ఎంత? 40.
చిన్న కారు నాయనా.
ఓకే, లైవ్లోకి అయితే ఎవరో వచ్చారండి. Thank you so much. Like కొట్టండి లైవ్లోకి వచ్చిన వాళ్ళు. హాయ్ హలో అండి, లైవ్లోకి ఎవరు రానట్టున్నారు. హాయ్ హలో అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళు thank you so much. Like కొట్టండి. లైవ్లోకి వచ్చిన లైక్ కొట్టండి ప్లీజ్, లైక్ కొట్టండి.
వచ్చారు, వెళ్ళిపోతారు. ఓకే ఓకే, Govind దగ్గరకు వెళ్తున్నానంటే ఆయన మాట్లాడుతారు. ఏమే ఎవరు?
ఆపేస్తాం.